అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ఎపిసోడ్ ఫోర్. ఎందుకో ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా కూడా కాత్యాయనికి ఏడుపు ఆగడం లేదు. ఏడుస్తూనే రోట్లో మసాలాలన్నీ నూరింది. ఇక ఒక రెండు మూడు గంటల తర్వాత బస్టాండ్కి వెళ్ళి కావ్యాన్ని తీసుకుని ఇంటికి వచ్చాడు ఈశ్వర్. వస్తూ వస్తూనే చికెన్ కూడా తీసుకొచ్చాడు. కావ్య రాగానే కూతుర్ని హత్తుకొని, ఎలా ఉన్నావు తల్లి, ఈ నెల రోజులకే బాగా చిక్కిపోయావు. ఏ మీ అత్తగారింట్లో మీ అత్త పనులన్నీ నీ చేత చేయిస్తుందా అడిగింది శైలజ గారు. మరి ఏం చేయమంటావమ్మా, ఏదో ఇక్కడికి వస్తేనే నాకు కొంచెం ప్రశాంతత, అక్కడ ఉంటే గొడ్డు చాకరీ చేయిస్తుంది మా అత్త అంది కావ్య. సరేలే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి కూతుర్ని తన గదిలోకి పంపించి వెనకే వస్తున్న ఈశ్వర్ని చూసి, తెచ్చావా నాన్న, ఇటివ్వు నేను వండి పెడతాను అని ఈశ్వర్ చేతిలో నుంచి కవర్ని తీసుకుంది శైలజ గారు. అమ్మా నువ్వుండు, అదేం చేస్తుంది? ఏ కాత్యాయని, ఏయ్ ఎక్కడున్నా అని హాల్లో నుంచే అరుస్తూ ఉన్నాడు ఈశ్వర్. హా వస్తున్నా అండి అని చెప్పి కిచెన్లో నుంచి బయటికి వచ్చింది కాత్యాయని. ఇదిగో చికెన్, మంచిగా కూర వండు అని చెప్పి కవర్ తన చేతిలో పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు ఈశ్వర్. కాత్యాయని చికెన్ తీసుకుని శైలజ గారి దగ్గరికి వెళ్ళి, అత్తమ్మగారు కూర ఎలా చేయాలో నాకు చెప్తారా? నాకు ఈ కూర ఎలా చేయాలో తెలీదు, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను, కొంచెం చెప్పరా ఏం ఎలా చేయాలో అడిగింది కాత్యాయని. ఏంటి మీ అమ్మ నీకు ఇది కూడా వండడం నేర్పించలేదా అడిగింది శైలజ గారు నిష్ఠూరంగా. మా ఇంట్లో చికెన్ ఎవరికి పెద్దగా నచ్చదు, అందుకే అమ్మ ఎక్కువగా వండదు. ఎప్పుడైనా తినాలి అనిపిస్తే నాన్న బయట నుంచి తెచ్చేవారు చెప్పింది కాత్యాయని తలదించుకొని. సరేరా అని చెప్పి కాత్యాయనికి దగ్గరుండి కూర ఎలా వండాలో చెప్పి తిరిగి కూతురి దగ్గరికి వచ్చేసింది. కాత్యాయని కూర వండే పనిలో పడింది. ఇక ఎనిమిది అవుతుండగా ఈశ్వర్ తండ్రి గారు కూడా షాప్ నుంచి వచ్చేశారు. కూతుర్ని చూసి, ఎలా ఉన్నావు తల్లి, బాగున్నావా? అల్లుడు గారు ఎలా ఉన్నారు అడిగారు ఆయన. హా బాగున్నారు నాన్నగారు సమాధానమిచ్చింది కావ్య. ఏమండి మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి, భోజనం చేద్దాం అని చెప్పి కోడల్ని చూస్తూ, వెళ్ళి మీ ఆయన్ని పిలుచుకొని రా చెప్పింది శైలజ గారు. అలాగే అత్తమ్మగారు అని చెప్పి లోపలికి వెళ్ళింది కాత్యాయని. లోపల ఈశ్వర్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. పిలవాలా వద్దా అని ఆలోచిస్తూనే అక్కడే నిలబడి ఉండిపోయింది. కాత్యాయని వైపు చూసిన ఈశ్వర్ ఫోన్ పక్కన పెట్టి, ఏమైనా చెప్పాలా అని అడిగాడు. ఏమీ లేదండి, అత్తమ్మగారు మిమ్మల్ని భోజనానికి పిలుస్తున్నారు చెప్పింది కాత్యాయని. సరే నేను వస్తాను, నువ్వెళ్ళు అని చెప్పి తిరిగి ఫోన్ మాట్లాడడంలో పడిపోయాడు. బయటికి వచ్చిన కోడల్ని చూసి పిలిచావా వాడిని అడిగారు శైలజ గారు. వస్తానన్నారు అత్తమ్మగారు అని చెప్పింది కాత్యాయని. సరే వాడు వస్తే వాడికి కూడా వడ్డిద్దు గాని ముందు మాకు వడ్డించు చెప్పింది శైలజ గారు. అలాగే అత్తమ్మగారు అని చెప్పి ముగ్గురికి కంచాలు పెట్టి అన్నం కూర అన్నీ వడ్డిస్తుంది కాత్యాయని. ఒక ఐదు నిమిషాలకి బయటికి వచ్చాడు ఈశ్వర్. ఈశ్వర్ వచ్చాక ఈశ్వర్కి కూడా వడ్డిస్తుంది. అక్కడున్న ఎవ్వరూ కూడా మాట వరుసకైనా సరే కాత్యాయనిని కూడా కూర్చొని తినమని చెప్పలేదు. ఈశ్వర్ తండ్రికి చెప్పాలి అని ఉన్నా కూడా భార్య నోటికి జడిచి ఏమీ మాట్లాడలేకపోయారు. ఈశ్వర్ కూడా కనీసం కాత్యాయని కోసం ఆలోచించకుండా తింటూ ఉన్నాడు. ఇక వండిన కూర మొత్తం కూడా వాళ్ళ నలుగురే ఖాళీ చేసేశారు. కనీసం టేస్ట్కి అయినా సరే ఒక్క ముక్క కూడా మిగల్చలేదు కాత్యాయని కోసం. అందరూ తినడం అయిపోయాక ఎవరికి వాళ్ళు లేచి వెళ్ళిపోయారు. వాళ్ళు తిన్నవన్నీ ఎత్తి క్లీన్ చేసి అన్నం పెట్టుకొని వచ్చింది కాత్యాయని. కూర లేకపోవడంతో మధ్యాహ్నం వండిన రసం కొంచెం ఉండడంతో అదే వేసుకొని తినింది. ఇక వంట సామాన్లు అన్నీ క్లీన్ చేసి అంట్లు అన్నీ తోమేసి అప్పుడు లైట్ ఆఫ్ చేసి పడుకోవడానికి వెళ్ళింది. కాత్యాయని వెళ్ళేసరికి బెడ్ మీద పడుకొని తన కోసమే వెయిట్ చేస్తున్న ఈశ్వర్ కనిపించాడు. ఏంటి ఇంత లేట్ అయింది ఈరోజు అడిగాడు ఈశ్వర్ లేచి డోర్ లాక్ చేయడానికి వెళ్తూ. అది కొంచెం వంటగదిలో పని ఎక్కువ ఉందండి, అందుకే లేట్ అయింది చెప్పింది కాత్యాయని. ఈశ్వర్ కాత్యాయనిని చూసి వెళ్ళు వెళ్ళి స్నానం చేసిరా అని చెప్పి పంపించాడు. ఒక నైటీ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళింది. స్నానం చేసి నైటీ వేసుకుని బయటికి వచ్చింది. బొట్టు పెట్టుకుంటూ ఉన్న కాత్యాయనిని వెనక నుంచి హత్తుకున్నాడు ఈశ్వర్. ఎందుకో కాత్యాయనికి ఏడుపు ఆగడం లేదు. ఏడుస్తూనే ఈశ్వర్ని వెనక్కి నెట్టింది. ఏ ఏమైంది అడిగాడు ఈశ్వర్. ఈ రోజుకి వదిలేయండి, అస్సలు ఒంట్లో ఓపిక లేదు, ప్లీజ్ అడిగింది కాత్యాయని ఏడుపు గొంతుతో. ఏ ఎందుకు లేదు, ఏమంత కష్టపడిపోతున్నావని రోజంతా ఇంట్లో కూర్చొని తినడమే కదా, దానితో ఓపిక లేదు అది ఇది అంటే ఎలా అరిచాడు ఈశ్వర్. ఇంట్లో కూర్చొని నేనెక్కడ తింటున్నానండి, ఇంట్లో పని అంతా నేనే చేస్తున్నాను కదా అంది కాత్యాయని. ఏం ఊడబొడి చేస్తున్నావని ఇంట్లో టైంకి తింటున్నావు కదా, ఆ మాత్రం పని చేయకపోతే ఇంకెందుకు అని అంటూ కాత్యాయనిని దగ్గరికి తీసుకున్నాడు ఈశ్వర్. ప్లీజ్ అండి ఈ ఒక్కరోజు అని అంటున్న తన మాటలని మధ్యలోనే ఆపేస్తూ తన పెదాలని అందుకున్నాడు ఈశ్వర్. కాత్యాయనికి అయితే అక్కడికక్కడే చచ్చిపోవాలి అనిపిస్తుంది. ఈ నరకంలో బ్రతికే కంటే చావే చాలా నయం అనిపించింది తనకి. అలా మధ్యరాత్రి ఎప్పటికో తన కోరిక చల్లారాక అప్పుడు కాత్యాయనిని వదిలి తన పక్కకి చేరాడు ఈశ్వర్.
ఉదయం నుంచి అస్సలు రెస్ట్ లేకుండా పనిచేస్తున్న కాత్యాయనికి ఇప్పుడు ఈశ్వర్ చేసిన ఈ పనికి చాలా నొప్పిగా ఉంది శరీరమంతా. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం ఏడవుతున్నా కూడా నిద్ర లేవలేకపోయింది కాత్యాయని. ఈశ్వర్ బద్ధకంగా నిద్రలేచాడు. రోజూ కాత్యాయని వచ్చి నిద్ర లేపేది ఈశ్వర్ని. కానీ ఈరోజు ఈశ్వర్ లేచేసరికి కూడా కాత్యాయని ఇంకా పడుకుని ఉండడంతో టైం వైపు చూశాడు. సెవెన్ అవుతూ ఉండడంతో, ఏ కాత్యాయని, ఇంకా ఎంతసేపు పడుకుంటావు, లేగు తనని లేపే ప్రయత్నం చేశాడు ఈశ్వర్. తన చేతిని పట్టుకోగానే ఏదో వేడి పెనం పట్టుకున్నట్టు కాలిపోయింది ఈశ్వర్ చెయ్యి. ఈశ్వర్కి నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది. కాత్యాయని టెంపరేచర్ చెక్ చేశాడు. నూట పదమూడు జ్వరం చూపించడంతో కంగారుగా తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఏరా, నీ పెళ్ళానికి ఇంకా తెల్లారవ్వలేదా అడిగింది శైలజ గారు. అమ్మా, అది కాత్యాయనికి జ్వరంగా ఉందమ్మా, బాడీ టెంపరేచర్ కూడా చాలా ఎక్కువగా ఉంది, అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు, అందుకే నీ దగ్గరికి వచ్చాను అన్నాడు ఈశ్వర్. జ్వరం వచ్చిందా? నిజంగానే జ్వరం వచ్చిందా, లేదంటే ఇంట్లో పని చేయాల్సి వస్తుంది అని నాటకాలు ఆడుతుందా అడిగింది అప్పుడే అక్కడికి వచ్చిన కావ్య. లేదు కావ్య, నిజంగానే తను ఇంకా పడుకునే ఉంది, లేవలేదు కూడా అన్నాడు ఈశ్వర్. ఏంట్రా, అమ్మాయికి బాగోకపోలేదు అంటే మీ అమ్మ చెల్లితో మాట్లాడుతున్నా, వెళ్ళి డాక్టర్ని పిలుచుకొని రా చెప్పారు ఈశ్వర్ తండ్రి. అలాగే నాన్న అని చెప్పి డాక్టర్కి కాల్ చేశాడు ఈశ్వర్. ఒక అరగంటకి డాక్టర్ వచ్చింది ఇంటికి. ఎవరికి బాలేదు అడిగింది ఆవిడ ఈశ్వర్ని చూస్తూ. నా భార్యకి డాక్టర్ అన్నాడు ఈశ్వర్. తనెక్కడుంది అడిగింది డాక్టర్. మా రూమ్లో ఉంది డాక్టర్, రండి అని చెప్పి డాక్టర్ని తీసుకొని లోపలికి వెళ్ళాడు ఈశ్వర్. మీరు బయట వెయిట్ చేయండి, నేను చెక్ చేస్తాను అని చెప్పి అందరినీ బయటికి పంపించేసింది. తర్వాత కాత్యాయనిని పరిశీలించి ఒక ఇంజెక్షన్ తీసి ఇచ్చింది. ఒక పావు గంట చెక్ చేసిన తర్వాత అప్పుడు బయటికి వచ్చి ఈశ్వర్ చేతిలో మందులు చీటీ పెట్టి, ఇవి తీసుకురండి అని చెప్పి పంపించింది ఈశ్వర్ని. అలాగే డాక్టర్ అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చాడు ఈశ్వర్. ఏం డాక్టర్, నా కోడలికి ఎలా ఉంది అడిగారు ఈశ్వర్ తండ్రి. ఆవిడికి ఏం పర్వాలేదు చెప్పింది డాక్టర్. ఈశ్వర్ వచ్చాక తనకి ఏ మందులు ఎప్పుడు వేయాలో చెప్పి ఆ మందులన్నీ ఈశ్వర్ చేతిలో పెట్టింది. ఈశ్వర్, మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి ఈశ్వర్ని తీసుకొని అక్కడి నుంచి బయటికి నడిచింది డాక్టర్. చెప్పండి డాక్టర్, నా భార్యకి బానే ఉంది కదా అడిగాడు ఈశ్వర్. తన ఏజ్ ఎంత మిస్టర్ అడిగింది డాక్టర్ కొంచెం సీరియస్గా. ఎయిటీన్ ఇయర్స్ డాక్టర్ అబద్ధం చెప్పాడు ఈశ్వర్. నిజం చెప్పండి, మీ పెళ్లిలో చూపించిన లెక్కలు కాదు నిజంగా అమ్మాయి వయసు ఎంతో చెప్పండి అడిగింది డాక్టర్. అది అది తన వయసు పదహారు సంవత్సరాలు నిజం చెప్పాడు ఈశ్వర్. అంతే, ఒక్క చూపు చూసింది డాక్టర్. ఆవిడ చూసిన చూపుకి ఒక సెకండ్ ఈశ్వర్ గుండె ఆగినంత పని అయింది. డాక్టర్ మాట్లాడుతూ, మీరు మీ వైఫ్కి కొన్ని రోజులు దూరంగా ఉండాలి. అసలు మీరు మనిషేనా? తను చిన్న పిల్ల అన్న విషయం కూడా మీరు ఆవిడతో ఇంటిమేట్ అవుతున్నప్పుడు మీకు తెలియలేదా అడిగింది డాక్టర్. తలదించుకున్నాడు ఈశ్వర్. ఇప్పుడు తలదించుకోవడం కాదు మిస్టర్, ఆమెకి కొన్ని రోజులు ప్రశాంతతనివ్వండి. తన ఏజ్కి మీరు తనతో ఇంటిమేట్ అవుతున్న విధానానికి అసలు సంబంధం లేదు తెలుసా? ఏ అమ్మాయికైనా కాస్త సాఫ్ట్గా హ్యాండిల్ చేయాలి, అంతేకాని మీలో ఉన్న క్రూరత్వం మొత్తం తన మీద చూపించేలా కాదు అంది డాక్టర్. ఒకసారి తనని తీసుకొని ఈవినింగ్ హాస్పిటల్కి రండి, కొన్ని టెస్టులు చేయాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. లోపలికి వచ్చాడు ఈశ్వర్. ఏమైందిరా, డాక్టర్ అమ్మ ఏమన్నది అడిగింది శైలజ గారు. ఈవినింగ్ కాత్యాయనిని తీసుకొని హాస్పిటల్కి రమ్మని చెప్పింది, ఏదో టెస్టులు చేయాలంట అని చెప్పి నేను రెడీ అయ్యి వస్తాను తన రూమ్లోకి వెళ్ళాడు ఈశ్వర్. ఆవిడ గారికి ఇంటి పని ఎక్కడ పడిపోతుందో అని నాటకాలు ఆడుతుంది మమ్మీ. అందులోనూ నేను ఒక దాని వచ్చాను కదా, మళ్ళీ చాకరీ ఎక్కువ అవుతుంది అని ఇలా దొంగ జ్వరాల నాటకాలు ఆడుతుంది అంది కావ్య. నాకు తెలిసే దాని నాటకాలు, ఆగు మీ నాన్న అన్నయ్య వెళ్ళిపోని అప్పుడు చెప్తాను దాని పని అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది శైలజ గారు. ఆవిడ వెనకే కావ్య కూడా. ఈశ్వర్ రూమ్లోకి వచ్చి చూసేసరికి అక్కడ కాత్యాయని అప్పుడే లేచి కూర్చొని ఉంది. ఇప్పుడు ఎలా ఉంది నీకు అడిగాడు ఈశ్వర్. బానే ఉందండి అంది కాత్యాయని. సరే రెస్ట్ తీసుకో, సాయంత్రం హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు ఈశ్వర్. అలాగే అండి అని చెప్పి అలసటతో కళ్ళు మూసుకుంది కాత్యాయని. ఈశ్వర్ ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి శైలజ గారు టిఫిన్ ప్రిపేర్ చేసేశారు. ఈశ్వర్ టిఫిన్ తినేసి అక్కడి నుంచి షాప్కి వెళ్ళిపోయాడు. శైలజ గారి భర్త కూడా అక్కడి నుంచి తన పనికి వెళ్ళిపోయారు. అమ్మా, ఇప్పుడు ఆవిడ గారిని లేపుదామా అడిగింది కావ్య. హా పద పద అన్నారు శైలజ గారు కూడా. ఇద్దరూ కలిసి కాత్యాయని రూంలోకి వెళ్లారు. కాత్యాయని పడుకొని ఉండడం చూసి, చూసావా అమ్మా దొంగ జ్వరాలు పట్ పెట్టుకొని ఎలా పడుకుందో అనింది కావ్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.